మానేరు నదిపై వంతెన అటు గన్నేరువరం మండలం నుండి చొక్కారావుపల్లె గ్రామం నుండి ఇటువైపు కాజీపూర్ గ్రామం వరకు మానేరు నదిపై వంతెన ఈరోజు డెబ్బై ఏడు కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. దాని ప్రపోజల్స్, ఎస్టిమేట్స్ అన్నీ తీసుకుపోయి మన గౌరవ మంత్రి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వెంకటరెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. కానీ మన M P, Karimnagar M P, home minister అయినటువంటి, డిప్యూటీ హోమ్ మినిస్టర్ అయినటువంటి బండి సంజయ్ గారు తాను చాలా కష్టపడి చాలాసార్లు గడ్కరీ దగ్గరికి వెళ్ళి, నేను కూడా ఎన్నిసార్లు వెళ్ళినా విసుక్కోకుండా కరీంనగర్లో కలవడం జరిగింది, హైదరాబాద్లో కలవడం జరిగింది, మళ్ళీ ఢిల్లీకి వెళ్ళి అక్కడ కూడా ఈ యొక్క మానేరు నదిపై వంతెన కావాలని పదే పదే ఎన్నిసార్లు విసిగించినా కూడా నొచ్చుకోకుండా దగ్గరుండి ఈరోజు బండి సంజయ్ గారు శాంక్షన్ చేయడం జరిగింది. ఆయనకు, అదేవిధంగా మా ముఖ్యమంత్రి వర్యులకు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అందరికీ కూడా హృదయపూర్వకంగా మా మానకొండూరు నియోజకవర్గ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎన్నో ధర్నాలు, ఎన్నో నిరాహార దీక్షలు, ఎన్నోసార్లు దానికోసం పోరాటం చేసింది. ఆ పోరాట ఫలితమే ఈరోజు మానేరు నదిపై వంతెనను కాజీపూర్ వరకు మన గన్నేరువరం చుక్కరావుపల్లి నుండి మొదలుపెట్టడం జరుగుతుంది. ఈరోజు శాంక్షన్ కాబట్టి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి పత్రికా ముఖంగా బండి సంజయ్కి సంజయ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.